CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు జిల్లా వైద్య ఆరోగ్యశాఖ అధికారి డాక్టర్ డిటి సుధారాణి మరియు జిల్లా మలేరియా అధికారి శ్రీ వేణుగోపాల్ సంయుక్త ఆధ్వర్యంలో మలేరియా అంతం మనతోనే మరియు మరలా పెట్టుబడి, మళ్ళీ కొత్త ఆలోచనలతో, మళ్ళీ ఉత్తేజంతో ముందుకు పోదాం అని డిఎంఎన్హెచ్ఓ డాక్టర్ సుధారాణి అన్నారు. ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా డిఎంఎన్హెచ్ఓ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. శ్రీ వేణుగోపాల్ ఆశా వర్కర్లతో నినాదాలు చేయిస్తూ ర్యాలీని నిర్వహించడం జరిగింది. అనంతరం ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుచూ మలేరియా జ్వరం ఆడ అనాఫిలస్ దోమకాటు ద్వారా వ్యాపిస్తుంది. ఇది మంచినీటిలో పెరిగి మలేరియా వ్యాధిని వ్యాపింపచేస్తుంది. ఇందులో నాలుగు రకాలుంటాయి. సాధారణంగా మన దగ్గర మొదటిది ప్లాస్మోడియం వైవాక్స్, రెండోది ప్లాస్మోడియం ఫాల్సిఫారం. ఇది అత్యంత ప్రమాదకరం. దీని బారిన పడిన వారు చలి జ్వరము రోజు మార్చి రోజు రావడం, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, తీవ్రంగా వణకడము, కండరాల బలహీనత, ఛాతిలో నొప్పిగా ఉండడము, దగ్గు, చెమటలు పట్టడం, వాంతులు, విరేచనాలు, నీరసంగా ఉండడం, ఆయాసం లాంటివి రావడం లాంటి లక్షణాలతో బాధపడతారని, గర్భిణీల్లో చిన్నపిల్లలు ఈ వ్యాధిని తీవ్రతకు ఎక్కువగా గురవుతారని తెలిపారు. ఇంటి పరిసరాలలో నీరు నిలువ లేకుండా చూడాలని, పరిసరాల శుభ్రత పాటించాలని, ఫ్రైడే డ్రైడే ఖచ్చితంగా పాటించాలని, దోమతెరలు వాడుకొనుట ద్వారా మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, మెదడువాపు, బోధకాలు, జీకా వైరస్ తదితర వ్యాధుల బారిన పడకుండా రక్షణ పొందవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Anil Kumar, doctor Praveena, doctor Anusha, doctor Giri, U P H C సిబ్బంది, స్టాఫ్ పాల్గొన్నారు.
దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు. మన పరిసరాల పరిశుభ్రత అంటే మానవాళి భద్రత. పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత. అదేవిధంగా ప్రతి శుక్రవారము డ్రై డే ఫ్రైడేని పాటించండి. ప్రతి శుక్రవారము ప్రతి శుక్రవారము.
ఏఎన్ఎంస్, అలాగే మెడికల్ ఆఫీసర్స్, మా స్టాఫ్, ప్రోగ్రామ్ ఆఫీసర్స్ అందరికీ కూడాను వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఇప్పటి వరకు చాలా పూర్తి డీటెయిల్డ్గా మన డిస్ట్రిక్ట్ మలేరియా ఆఫీసర్ చెప్పడం జరిగింది. రెండు వేల ఎనిమిది నుంచి ఈ వరల్డ్ మలేరియా డే జరుపుకుంటున్నాము అని కూడా తెలియజేయడం జరిగింది. ఈ ఈ ఈ సంవత్సరానికి గాను రెండు వేల ఇరవై ఐదుకి మలేరియా అంతం మనతోనే అనే నినాదంతో మనం ముందుకు పోతున్నాం. సో ఈ ఒక్క చిన్న మాటలోని బోల్డ్ అనే అర్థాలు ఉన్నాయన్నమాట. స్టేట్మెంట్ చిన్నదే, ఒక ఒక సెంటెన్స్ చిన్నదిగానే ఉంది, కానీ దానిలో మనం చేయాల్సిన పని చాలా విస్తృతంగా ఉంది. ముఖ్యంగా మనము ప్రైమరీ హెల్త్ సెంటర్ అనే దాని కింద మూడు కోణాలలో మనం పనులు అనేవి జరుగుతుంటాయి. ట్రీట్మెంట్ అనేది లాస్ట్ భాగం. మొదట పబ్లిక్ హెల్త్ అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది మొట్టమొదటి భాగంగా వస్తుందన్నమాట. ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడంలోనే చాలా పాత్ర దాగి ఉంటుంది. వెదర్ it be pamphlets ద్వారా కానీ, లేదా కూర్చొని కాసేపు వాళ్ళతో కౌన్సిలింగ్ ఇచ్చే దిశలో కానీ, ఎవరైతే మీరు ఆశాలు, ఏఎన్ఎంస్ ఫీల్డ్ లెవెల్లో ఆ ఊరిలోనే ఉండేటటువంటి ప్రజలతో మమేకంగా మీరు కూర్చుని ఉంటారో నమోదు చేయడంలో ఏదైనా డేటా గురించి, అప్పుడు ఇవన్నీ కూడా వాళ్ళతో డి డిస్కస్ చేయాల్సిన సందర్భం అనేది ఒకటి ఏర్పాటు చేసుకోవాలి. మనం ఏ కారణంగా పోయినా కానీ అక్కడ మనం ప్రతిసారి చెప్పే మాటలు కూడాను ఒకటేగా ఉంటుంది. అన్ని మన సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో, వెదర్ it be RCH, ఇది అప్రస్తుతం కావచ్చు, ఆర్సీహెచ్ కావచ్చు, ఎన్సిడి కావచ్చు, మన మలేరియా కావచ్చు, ఏది ఏమైనా ఒకసారి ఒక ఒక గృహాన్ని సందర్శించాం మనము అంటే ఇది అది ఫీవర్ సర్వేనే అయి ఉండొచ్చు, కానీ అన్ని రకాలైనటువంటి సర్వీసెస్ కానీ లేదా పేషెంట్స్కి ఏదైతే వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలో ఇంటి స్థాయి నుంచి కూడాను అవన్నీ మీరు వాళ్ళకి కాసేపు కూర్చొని ఉదా సోదాహరణంగా చెప్పాలన్నమాట. అప్పుడు చెప్పినప్పుడు ఏమవుతుంది, అరే మొన్న కూడాను మన సిస్టర్ వాళ్ళు వచ్చినప్పుడు చెప్పిపోయారు, ఈ జ్వరం వచ్చింది, ఎందుకు వచ్చిందో ఒకసారి ఎందుకైనా మంచిది టెస్ట్ చేయించుకుంటే మంచిది అని వాళ్ళల్లో మనసులో ఒకసారి కాకపోతే రెండుసారికి, రెండు కాకపోతే మూడోసారికి ఒక అవగాహన అనేది వస్తుంది. ప్రజల్లో వాళ్ళకి చైతన్యం అనేది వస్తుంది. ఎన్నో రకాలైనటువంటి చైతన్యంలో ఆరోగ్య చైతన్యం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. దీనివల్ల ఏంటి లాభము అని అంటే ఎక్కువ ఎక్కువగా జ జబ్బును పడడం అనేది ఎప్పుడైతే తగ్గుతుందో వాళ్ళకి పని దినాలు కూడా పెరుగుతాయి, అలాగే వాళ్ళకి వచ్చే ఇన్కమ్ కూడాను పెరుగుతుంది, ఖర్చు తగ్గుతుంది, డిసీజెస్కి పెట్టేటటువంటి ఖర్చు తగ్గుతుంది. సో ఇవన్నిటినీ మనం దృష్టిలో ఉంచుకొని ఒక ఫీల్డ్ లెవెల్లో మీరు వెళ్ళినప్పుడు ఆ యొక్క అవేర్నెస్ అని క్రియేట్ చేయాలి. అవేర్నెస్ అంటే ఏంది, మీకు నేను కొత్తగా ఏమి ఇప్పుడు చెప్పబోలేదు, ఇప్పుడే మన డిఎంఓ గారు చెప్పారు. ఏంటి అని అంటే మీ మెడికల్ ఆఫీసర్సు వాళ్ళు కూడా చెప్తుంటారు, ఏఎన్ఎంలు కూడాను ఆశాలకి చెప్తుంటారు. ఏంటి అంటే అమ్మ పలానా మంచినీటిలు నిల్వ ఉంచుకోకూడదు, మన ఇంటి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు క్లీన్గా పెట్టుకోవాలి, దానిలో నీరు నిల్వ ఉండేటట్టుగా ఉంచకూడదు. ఏడు రోజుల పాటు నీరు కనుక ఒక చిన్న టెంకాయ చిప్పలో కానీ, ఒక టైరు ఖాళీ అయిపోయినట్టు వాడని టైర్లో కానీ, లేదా పూల కుండీలలో కింద పాడు మన గోడ పాడు కాకూడదు అనేసి పెడుతుంటాం. గోడ పాడు కాదు కాదు మనం పాడైపోతాము దోమ కుట్టడం వల్ల. సో ఇవన్నీ కూడాను వాళ్ళకి చెప్పాలి. మీరు ట్రే పెట్టారు బాగానే ఉంది, బట్ ఆ నీళ్లు జమ అయిన నీళ్ళని మూడు రోజుల కన్నా ఒకసారి రిమూవ్ చేసేయాలి అనేది మీరు చెప్పాలి. ఏం వాళ్ళకి తెలీదా అని మీరు అనుకోవచ్చు. తెలీదా కాదు, అన్నీ అందరికీ తెలిసి ఉన్న పదే పదే మనం గుర్తు చేస్తూ ఉండాలి. రిపీటెడ్గా ఎప్పుడైతే మనం గుర్తు చేస్తామో వాళ్ళకి it will become a habit అనమాట. అరే వాళ్ళు వచ్చి చెప్పిపోయారు. ఇప్పుడు రోడ్లు అవన్నీ కూడాను.
హెచ్ఓ మేడం గారికి, యూపీఎస్సీలు, ప్రోగ్రామ్ ఆఫీసర్స్, ఇక్కడ విచ్చేసినటువంటి ఏఎన్ఎంస్, ఆశాలందరికీ కూడా, మన ఆఫీస్ తరఫున స్టాఫ్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ప్రపంచ మలేరియా దినోత్సవం అనేది రెండు వేల ఏడవ సంవత్సరం నుంచి, అంటే రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో నుంచి స్టార్ట్ అయింది. ఇది ప్రపంచ ఆరోగ్య సంస్థ రూపొందించినటువంటి, డిజైన్ చేసినటువంటి ప్రోగ్రాం. అంటే అంతకుముందు రెండు వేల ఏడు ముందు south of south African Asia కంట్రీల్లో ఈ మలేరియా కేసులు ఇవన్నీ ఎక్కువగా ఉన్నాయనే ఉద్దేశంతో ఆఫ్రికన్ మలేరియా డే అని పెట్టేవాళ్ళు, ఆఫ్రికన్ మలేరియా డే అని. తర్వాత రెండు వేల ఏడో సంవత్సరంలో WHO members అందరూ కలిసి ఇది చాలా దేశాల్లో, అంటే బిలో పావర్టీ లెవెల్ ఉన్నటువంటి దేశాలన్నిటి చోట్ల ఈ మలేరియా విస్తృతంగా వ్యాపిస్తుందనే ఉద్దేశంతో మనకి రెండు వేల ఎనిమిదో సంవత్సరం నుంచి ప్రపంచ మలేరియా దినోత్సవం అనేది డిజైన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా రకరకాల ప్రోగ్రామ్స్ అన్ని కూడా రూపాంతరం చెందుతూ ఈ మలేరియా అంతం చేయాలనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రామ్స్ నడుస్తూ ఉంది. కాబట్టి ఈరోజు మనకి ప్రతి సంవత్సరము ఒక థీమ్ అనేది WHO వాళ్ళు ఇస్తూ ఉండడం జరిగింది. ఎందుకంటే మనము సరికొత్తగా ఆలోచిస్తున్నాము, సరికొత్తగా ఉత్తేజం చెందుతున్నాము, సరికొత్త వనరులు కూడా ఎప్పటికప్పుడు సమకూరుస్తున్నాము. కానీ ఇప్పటి వరకు మన దేశ ప్రపంచవ్యాప్తంగా రెండు వందల మిలియన్ల ప్రజలు ఈ మలేరియా వ్యాధిని బారిన పడుతున్నారు. అదేవిధంగా ఆరు లక్షల పైచిలుకు ఆ ప్రజలు ఈ మలేరియా వ్యాధితో చనిపోతున్నారు. కాబట్టి దీన్ని ఇంకా ఎక్కువగా స్ట్రెంగ్తనింగ్ చేయాలా, ట్యూన్ చేయాలా, గేరప్ చేయాలా అనే ఉద్దేశంతోనే ప్రతి సంవత్సరం కూడా మనకి ఒక థీమ్ అనేది రూపొందించడం జరుగుతుంది.